Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. మనము కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకు అంతా కూడా ఇలా రెబ్బల నుంచి దూసి వేరు చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. తర్వాత వాటికి ఉండే కాళ్ళన్నీ పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. కాళ్ళన్నీ కూడా మనం ఇలాగా వరుసగా నీట్గా సర్దుకున్న తర్వాత పైన ఉండేటటువంటి సన్నటి భాగాన్ని ఇలా కింద ఉండేటటువంటి లావు భాగాన్ని ఇలా కట్ చేసేసి మధ్య భాగం వరకే మనం తీసుకోవాలండి.
ఈ కాడలు
కొంచెం ముదురుగా ఉన్నటువంటి కాళ్ళు తీసుకుంటే మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఇలా వీడియోలు చూపించినట్లుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలా మంది భోజనం తర్వాత పళ్ళల్లో ఎక్కువగా టూత్ పిక్తో కానీ పిన్నుస్తో కానీ ఎక్కువగా కుట్టుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ తిన్నప్పుడు చాలా మందికి పళ్ళల్లో ఇరుక్కుపోతూ ఉంటుంది.
కదా.
అంతేకాకుండా చాలా మంది పప్పు అన్నం తిన్నా కూడా ఇలాగే కుట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు పిన్నిసులతో కుట్టుకోవటం అనేది అసలు మంచిది కాదని డాక్టర్స్ చెప్తున్నారు కదా. అంతేకాకుండా మనం టూత్ పిక్కులు వాడినా కూడా పళ్ళ మధ్య చిగుళ్ళ మధ్య సందులు ఏర్పడతాయి. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి కాడలు అనేవి మంచి సువాసనతో ఉంటాయి.
ఈ
మన పళ్ళకు కూడా ఎలాంటి హాని చేయవు. ఒకరోజు ఎండలో పెట్టి మనం డబ్బాలో స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడు వాడుకోవచ్చు.
కావాలి.
న్యాచురల్గా లభిస్తాయి. టిప్పు సూపర్గా వర్క్ అవుతుంది.